హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Varala Lakshith Patel Creations. ఈ వీడియోలో నేను తెలంగాణ రాష్ట్రంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అత్వెల్లి గ్రామంలో ఉన్న శ్రీ అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంను చూపించబోతున్నాను. ఇది చాలా పురాతన దేవాలయం అండి. ప్రస్తుతం ఇక్కడ నూతన దేవాలయంను నిర్మిస్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన శివాలయంను మనం ఇప్పుడు దర్శించుకుందాం. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి పూజారి గారు శివయ్యకు హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత ఆ శివయ్యను మేము దర్శించుకున్నాం. మీరు కూడా దర్శించుకోండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మనం ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేద్దాం రండి. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు ముఖద్వారాలు ఉన్నాయండి. మీరు కూడా వాటిని చూడండి. ఇది మొదటి ముఖద్వారం అండి. ఇది రెండవది, ఇది మూడవది, ఇది నాలుగవది. ఇది ఆలయ ధ్వజస్తంభం అండి. ఇక్కడ నవగ్రహాలు మరియు కాలభైరవుడు ఉన్నాడండి. కొత్తగా స్టార్ట్ చేసిన మా ఈ ఛానల్లో cooking videos, travelling vlogs, shopping vlogs, kids activities ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఈ వీడియోస్ని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది నూతనంగా నిర్మిస్తున్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము. ఇది ఆంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ పక్కనే ఒక చెరువు ఉందండి. ఇటీవల కురిసిన వర్షాలకు ఈ చెరువు నిండిందండి. ఇది వచ్చేసి టెంపుల్ బయట వ్యూ అండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చూసేయండి.
ఇక్కడ గార్డెన్లో ఒక చిన్న శివుని విగ్రహం మరియు నందీశ్వరులు ఉన్నారండి. Thanks for watching friends. Please subscribe our channel for more interesting videos. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.